హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం అండ్ ఎస్పెషల్లీ పిల్లలకి ఎంతో బలాన్ని ఇచ్చే నువ్వుల ముద్దలు ఎలా తయారు చేసుకోవాలో చూపిద్దామని ఈరోజు వీడియో తీస్తున్నా అండి. అండ్ ఆల్రెడీ మన ఛానల్లో నువ్వుల ఉంటలు ఎలా తయారు చేసుకోవాలో ఉంది, బట్ అది డిఫరెంట్ ప్రాసెస్, ఇది డిఫరెంట్ ప్రాసెస్. ఒక్కొక్కరిది ఒక్కొక్కళ్ళ స్టైల్ ఆఫ్ మేకింగ్ ఉంటుంది కదా. సో ఈ నువ్వుల ముద్దలు మా అత్త చేశారండి. ఆవిడ ప్రాసెస్ వేరే ఉంటుంది. మా అత్త అంటే మా వదిన వాళ్ళ అమ్మ అనమాట. ఈ నువ్వులు ఉంటలు మా ఇంట్లో అందరూ ఇష్టపడతారు. సో అందుకనే మీకు కూడా ఆ రెసిపీ షేర్ చేద్దామని వీడియో తీశాను. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక్కడ నువ్వులు తీసుకున్నాము, 1 కేజీ వరకు నువ్వులు తీసుకున్నామండి. దానికి ఒక గుప్పెడు, చేత్తో గుప్పెడు బియ్యం వేసుకోండి, సరిపోతుంది. బియ్యం వేసుకుంటే బాగుంటాయంట. తర్వాత ఒక 2 కొబ్బరి గిన్నెలు ఒట్టివి, తర్వాత బెల్లం అనమాట. సో ఇవి డైరెక్ట్గా మనం దంచుకోవచ్చు, లేదంటే మిక్సీ పట్టుకోవచ్చు. బట్ ఎక్కువ క్వాంటిటీ కదా, సో అందుకనే మిషను ఇప్పుడు దంచే మిషన్లు కూడా వచ్చాయండి. సో దాంట్లో దంచిస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో మా అత్త వాళ్ళు ఆడ దంచిస్తారు. అండ్ బెల్లం పెద్దగా ఉన్నాయి కదా ఉంటలు, అందుకనే ఇలా కొంచెం దంచి ఇచ్చామంటే దంచే వాళ్ళ మిషన్స్కి బాగా పడుతుంది. సో అందుకనే ఇలా దంచేసి ఇచ్చేద్దాము. సో బెల్లం అనేది మన ఇష్టం అండి. కేజీ నువ్వులకి కేజీ బెల్లం అయితే సరిపోతుంది. ఒకవేళ స్వీట్ ఎక్కువ తింటారు అనేవాళ్ళు ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోండి. సో ఇలా దంచేసి ఇలా ఒక గిన్నెలో అన్నీ వేసిస్తున్నాము. సో బయట కదా చేయించుకొచ్చేవాళ్ళు. సో అందుకని ఇలా నువ్వులు దాంట్లోనే బియ్యము, బెల్లము, కొబ్బరి అన్నీ ఇస్తే వాళ్ళే దంచే మిషన్లతో ఇలా నువ్వుల్ని అన్నీ బాగా దంచి బాగా పంపిస్తారనమాట. ఒకవేళ మిషన్లో లేవనుకుంటే మనం మిక్సీలోకైనా ఆడించుకోవచ్చు. బట్ ఎక్కువ క్వాంటిటీ కదా, మిక్సీలు పాడవుతాయనే ఉద్దేశంతో గ్రైండర్ పంపిస్తున్నాం. సో గ్రైండర్లో దంచే మిషన్లో వేసిన తర్వాత ఇలా ఉందన్నమాట. సో ఇలా కొంచెం లైట్గా ఒక్కలొక్కలు ఉంటేనే బాగుంటుంది, పూర్తి మెత్తగా ఉంటే బాగుండదు. సో అందుకనే ఇలా తెచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి అంత ట్రాన్స్ఫర్ చేసుకొని ఇలా ఉండలు కట్టేస్తున్నారు. సో ఇలా మీకు నచ్చిన షేప్లో ఉండలు కట్టేస్తే మన టేస్టీ అయిన నువ్వుల ఉంటలు రెడీ అయిపోతుంది. దంచినది కదండి. సో అందుకనే చూడండి నూనె ఎంత బాగా తేలుతుందో. సో చేతికే నూనె అప్లై చేసుకునే పనే లేదు, ఘీ కానీ నూనె కానీ దాంట్లోనే నూనె అంతా వచ్చేస్తుంది అనమాట. సో అంత బాగా ఉంటుందన్నమాట. సో చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. సో ఇలాంటి టేస్టీ నువ్వుల లడ్డు చేసుకోవాలంటే మీరు కూడా ఇలా నువ్వుల బెల్లం, బియ్యం, కొబ్బరి, అవన్నీ వేస్తే సరిపోతుంది. అంతే అండి, టేస్ట్ అయిన నువ్వులు రెడీ, నువ్వుల లడ్డూలు రెడీ అయిపోయాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video.